Hi everyone, welcome to our channel Ganapathi properties. మీ ముంగటికైతే medchal లో మంచి డెవలప్డ్ ఏరియాలో, medchal లో మెయిన్ సెంటర్ మార్కెట్ ఏరియాలో అతి తక్కువ ధరకి మంచి రీజనబుల్ ప్రైస్లో ఇండిపెండెంట్ ఎయిటీ స్క్వేర్ యార్డ్స్లో హౌస్ అయితే సేల్కి అయితే తీసుకురావడం అనేది జరిగింది. ఈ house price total amount twenty five lakhs చెప్తున్నారు, ఇరవై ఐదు లక్షలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ ప్రైస్ కాదు, ఇంకా తీసుకునే అవకాశం ఉంటే నెగోషియబుల్ ఉంటుంది. ఈ హౌస్కి monthly six thousand rental income వస్తుంది. లో బడ్జెట్లో మంచి రెంటల్ ఇన్కమ్ ప్రాపర్టీ అని కూడా చెప్పొచ్చు. ఈ హౌస్ కొనాలనుకునే వాళ్ళకి బ్యాంకు లోన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఇలాంటి మంచి ప్రాపర్టీస్ తక్కువ ధరకి వచ్చినప్పుడు ఎవ్వరూ మిస్ అవ్వకండి. ముందుగా మా ఛానల్ని లైక్, సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే లైక్, సబ్స్క్రైబ్ చేయండి. ఈ హౌస్ medchal బస్ డిపో నుండి ఓన్లీ వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో, వాకబుల్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ ఉంటుంది. medchal లో మెయిన్ మార్కెట్ ఏరియాలో ఈ ప్రాపర్టీ ఉంది. మా దగ్గర లో బడ్జెట్ నుండి హై బడ్జెట్ వరకు అన్ని ప్రాపర్టీస్ అవైలబుల్ ఉన్నాయి. Agriculture lands, open plots, new construction houses and old houses and development lands available ఉన్నాయి. మీరు ఏదైనా ప్రాపర్టీ పర్చేజ్ చేయాలనుకుంటే లేదా సేల్ చేయాలనుకుంటే స్క్రీన్ పై నెంబర్ కనిపించే దానికి కాంటాక్ట్ చేయండి. ఈ హౌస్కి దగ్గరగా మెయిన్గా markets and kirana shops and schools, hospitals దగ్గరగా ఉంటాయి. ఈ హౌస్ని మీరు ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా తీసుకొని ఆఫ్టర్ రీసేల్ చేస్తే మంచి ప్రాఫిట్ అనేది ఉంటుంది. ఫ్యూచర్లో మంచి ప్రైస్ అనేది వస్తుంది. medchal ఓఆర్ఆర్ నుండి అండ్ IT hub నుండి ఓన్లీ సిక్స్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ అనేది ఉంటుంది. ఈ ప్రాపర్టీ ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్లో ఫైవ్ ఫీట్ రోడ్ ఉంటుంది. మీ అందరికీ కూడా నా ఒక చిన్న సజెషన్ అండి, మీరు ఏమైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే medchal లో చేస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే medchal లో మంచి డెవలప్మెంట్ అనేది జరుగుతుంది. medchal అనేది హైదరాబాద్కి నియరెస్ట్గా ఉంటుంది. లేదంటే మీరు ఇండిపెండెంట్గా ప్రాపర్గా medchal లో ఉండాలనుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ స్టూడెంట్స్కి మంచి కార్పొరేట్ లెవెల్లో స్కూల్స్ ఉంటాయి. medchal లో మీరు ఏమైనా పర్చేజ్ చేయాలనుకుంటే ఇప్పుడే చేయండి, ఎందుకంటే ఫ్యూచర్లో చాలా ప్రైజెస్ పెరిగే ఛాన్స్ అయితే ఉంటుంది. Thank you all.